Hi hello welcome to show time. Raviteja ప్రస్తుతం భాను భోగవరపు దర్శకత్వంలో మాస్ జాతర అనే సినిమా చేస్తున్నాడు. సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్ పై సూర్యదేవర నాగవంశి ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. శ్రీలీల హీరోయిన్ గా నటిస్తుంది. ఈ రోజు అనగా జనవరి ఇరవై ఆరున రవితేజ పుట్టినరోజు కావడంతో మాస్ జాతర నుండి చిన్న గ్లింప్స్ వదిలారు. mass jathara glimpse విషయానికి వస్తే ఇది వన్ మినిట్ టూ సెకండ్స్ నిడివి కలిగి ఉంది. ఇందులో కథకి సంబంధించిన ఎటువంటి హింట్ ఇవ్వలేదు. రవితేజ క్యాజువల్ గా అద్దం ముందు నిలబడి హెయిర్ దువ్వుకుంటూ ఫోజులిచ్చాడు. నా ఆటోగ్రాఫ్ సినిమాలో దువ్విన తలనే దువ్వడం అనే పాటను గుర్తు చేస్తూ ఈ విజువల్ ఉంది. తర్వాత రవితేజ రౌడీలను తన స్టైల్లో కొట్టడం చూపించారు. పోలీస్ డ్రెస్ లో రవితేజ లుక్ బాగుంది. అతని ఏజ్ ఒక పదేళ్ళు తగ్గిన ఫీలింగ్ కలుగుతుంది. హీరోయిన్ దగ్గర మనదే ఇదంతా అంటూ చెప్పే డైలాగ్ ఈడియట్ రోజులను గుర్తు చేస్తుంది. ఇక అద్దంలో చూసుకుని రవితేజ తనని తాను తిట్టుకుంటున్న విజువల్ అయితే వెంకీని గుర్తు చేస్తుంది. మొత్తంగా mass jathara glimpse Raviteja మంచి నోస్టాలజిస్ట్ ఫీల్ ను కలిగిస్తుంది అని చెప్పాలి. కాకపోతే రిలీజ్ డేట్ ఎప్పుడు అనేది మాత్రం ఈ గ్లింప్స్ తో చెప్పలేదు. బహుశా సమ్మర్ లో ఉంటుంది అనుకోవాలి. ఇక మీరు కూడా గ్లింప్స్ ను ఒకసారి చూడండి. సో ఇదండి ఇవాల్టి షో టైం. మరో షో టైం తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి వన్ టీవీ.